Hello hi, welcome back to my channel. మేము జియో ఎయిర్ ఫైబర్ పెట్టించుకున్నామండి రీసెంట్గా. ఫ్రీడమ్ ఆఫర్ సందర్భంగా ఇన్స్టాలేషన్ ఛార్జ్ కూడా ఫ్రీ, ప్యాకేజ్ కూడా తక్కువకే వచ్చింది. 2122 పే చేసాము. 3 మంత్స్ వరకు పే చేయవసరం లేదన్నారు. 800 ఛానల్స్, 15 OTTs అయితే వస్తాయని చెప్పారండి. అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ అయితే రాలేదు. ఈ రీఛార్జ్ వచ్చేసి మనకి 599 నుంచి స్టార్ట్ అయ్యిద్ది మంత్లీ. ఇంకా మనకి ఏమేం కావాలనేది మనం మైజియో యాప్లో ఇన్స్టాల్ చేసుకుని చూస్ చేసుకోవచ్చు. ఏమేమి సెలెక్ట్ చేసుకుని ఆ ప్రకారం రీఛార్జ్ చేసుకోవచ్చు. జియో ఫైబర్కి ఎయిర్ ఫైబర్కి తేడా ఏంటి అంటే, జియో ఫైబర్ వచ్చేసి మనకి పోల్ దగ్గర నుంచి వైర్ లాగి మనకి కనెక్షన్ ఇస్తారు. అదే ఎయిర్ ఫైబర్ అనుకోండి, గాల్లో యాంటీనా సహాయంతో మనకి వైఫై అనేది వస్తుందన్నమాట. ఈ రెండింటిలో మేమైతే జియో ఫైబర్కి ఎందుకు వెళ్ళామంటే, యాక్చువల్లీ ఇంతకుముందు మేము అడిగినప్పుడు జియో ఫైబర్ లేదన్నారు. అందుకని ఎయిర్ ఫైబర్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు కనుక్కుంటేనేమో జియో ఫైబర్ ఇంటి ముందే ఉందని చెప్పారు. సో అక్కడ మేము మిస్టేక్ చేసాము. సో మీరు పెట్టించుకోవాలనుకుంటే డెఫినెట్గా ఒకటికి రెండు సార్లు కనుక్కొని పెట్టించుకోండి. ఎందుకంటే జియో ఫైబరే బెటర్ అంటున్నారు చాలామంది. రీఛార్జ్ కూడా 399 అదైతే మంత్లీ, ఇదైతే 590 నుంచి స్టార్ట్ అవుతుంది ఎయిర్ ఫైబర్ అయితే. సో అందుకని మేము ఇంకా పెట్టించుకున్నాక వేరే ఆప్షన్ లేక ఇదే ఉంచుకున్నాము. ప్రజెంట్ వైఫై అయితే మాకు మంచిగానే రన్ అవుతుంది, ప్రాబ్లం అయితే లేదు. మరి ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలియదు. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయండి. Thank you.